బ్రిటన్ ప్రధానమంత్రి రిషి సునాక్, ఆయన భార్య అక్షతా మూర్తి తొలిసారిగా యూకేకు చెందిన Asian rich list two thousand twenty టూలో చోటు చేసుకున్నారు. ఏడు వందల తొంభై మిలియన్ పౌండ్ల సంపదతో సునాక్, అక్షిత అక్షత ఈ జాబితాలో అక్షత ఈ జాబితాలో పదిహేడవ స్థానాన్ని దక్కించుకున్నారు. ఈ ఏడాది జాబితాలోని వారి మొత్తం సంపద నూట పదమూడు పాయింట్ రెండు బిలియన్ పౌండ్లుగా నమోదైంది. రెండు వేల ఇరవై ఒకటితో పోలిస్తే అది పదమూడు పాయింట్ ఐదు బిలియన్ పౌండ్లు అధికం. వరుసగా ఎనిమిదో ఏడాది హిందూజా కుటుంబం ముప్పై పాయింట్ ఐదు బిలియన్ పౌండ్లతో ఈ జాబితాలో అగ్రస్థానంలో నిలిచింది. రెండు వేల ఇరవై ఒకటితో పోలిస్తే మూడు బిలియన్ పౌండ్లను అధిక అదనంగా హిందూజా కుటుంబం జత చేసుకుంది. ఇక్కడ జరిగిన ఇరవై నాలుగవ వార్షిక ఏషియన్ బిజినెస్ అవార్డ్స్ కార్యక్రమంలో హిందూజా గ్రూప్ సహ చైర్మన్ గోపీచంద్ హిందూజా కుమార్తె రితు చబ్రియాకు లండన్ మేయర్ సాదిక్ ఖాన్ ఈ ఏషియన్ రిచ్ లిస్ట్ రెండు వేల ఇరవై రెండు ప్రతిని అందజేశారు. బ్రిటన్లో భారత బ్రిటన్లో ఆసియా సంతతి ఏటా వృద్ధి చెందుతుందనడానికి ఈ జాబితా నిదర్శనమని ప్రభుత్వ ప్రతినిధి ఒకరు పేర్కొన్నారు. జాబితాలో లక్ష్మీ మిత్తల్, ఆయన కుమారుడు ఆదిత్య పన్నెండు పాయింట్ ఎనిమిది బిలియన్ పౌండ్లు, నిర్మలా సేతియా ఆరు పాయింట్ ఐదు మిలియన్ పౌండ్లు తదితరులు ఉన్నారు.